మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు గారు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారి మీద, వారి చదువు మీద, అదేవిధంగా అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి రఘునందన్ రావు మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు ప్రధానమంత్రిగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ ఏం చదువుకున్నాడో చెప్పగలుగుతావా అంటున్నా. ఆయనకున్నటువంటి ఏదైతే గ్రాడ్యుయేషన్ సర్టిఫికేట్ మీద పార్లమెంట్లో వివాదమైనప్పుడు మరి దానికి సంబంధించిన విషయం కానీ, మరి నరేంద్ర మోడీ గారు షాయ్ వాలా అని చెప్పేసి ఏదైతే ఏ స్థాయికి వచ్చిన విషయంలో కూడా మరి ఆ విషయాలన్ని విషయాలు కూడా ఒకసారి గుర్తు చేసుకో. నువ్వు నోటికి ఎంత వస్తా, నువ్వు ఏ విధంగా గెలిచినావు, నువ్వు ఎట్లా గెలిచినావు మెదక్ పార్లమెంట్ ప్రజలకు తెలుసు. ఒక విధంగా బీఆర్ఎస్ టీఆర్ఎస్ పొత్తుతోని కన్నులొట్టబోయి బయటపడి మా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజల పక్షాన ఆర్థిక ఎంత సంక్షోభం ఉన్నా రైతులకు అండగా ఉండే విధంగా అన్ని వర్గాలకు మేలు చేసే విధంగా ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడితే ఆ బడ్జెట్కి సంబంధించిన విషయంలో కూడా ఏదైతే హర్షించాల్సింది పోయి గతంలో మీరు ఏదైతే 10 సంవత్సరాలు ఇక్కడ పరిపాలించినటువంటి బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ఆర్థిక సంక్షోభం సృష్టించి అన్ని విధాల ఈ రాష్ట్రాన్ని దోచుకున్నటువంటి ఆ ఒక్క బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ పొత్తుతో పార్లమెంట్ మెంబర్గా బయటపడ్డావు. నువ్వు యొక్క నైజం ఏందో తెలియదా? ఎవరిని ఏ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తావో, ఏ విధంగా ఎవరిని ఏ విధంగా ఇబ్బంది పెడతావో తెలంగాణ ప్రజలకు, మెదక్ జిల్లా ప్రజలకు తెలియదా అని చెప్పేసి రఘునందన్ రావుని అడుగుతున్నాం. ఈరోజు ముఖ్యమంత్రి గారిని నోరున్నది కదా, నాలుకున్నది కదా అని చెప్పి ఏది పడితే అది మాట్లాడితే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గారు ఊరుకోరని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏదైతే ప్రజలతో ఎన్నుకోబడ్డప్పుడు ప్రజలకు జవాబుదారీగా మాట్లాడాలి. మనం మాట్లాడితే ఉంటే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ మీద ఏదైనా పొరపాట్లున్నా, ఎవరైనా సవరించుకోవాల్సి ఉన్నా మీకు తెలంగాణ ప్రజలు 8 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించింది. ఎట్లా గెలిపించింది మీకు మిమ్మల్ని? మీరు ఎక్కడ పోటీ చేస్తే అక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు వాళ్ళ పార్టీ మొత్తం మీకు వాళ్ళ కాడ ఎత్తేసి మాకు ఓటేయకపోయినా పర్లే, పువ్వు గుర్తుకు ఓటేయమని చెప్పి మీకు సరెండర్ అయిపోతే మీరు బయటపడ్డరు. మరి ఆ పరిస్థితిలో కూడా బయటపడి ఆహా ఓహో అనుకొని చెప్పి ఆ దేవుడు శ్రీరామచంద్రుడి పేరు అదేవిధంగా తలవాలనే ఆ దేవుని యొక్క పంపించి మీరు ఓటు తీసుకుని తప్ప 10 సంవత్సరాలు కేంద్రంలో అధికారంలో ఉండి నరేంద్ర మోడీ గారు ఏదైతే ప్రధానమంత్రిగా ఉండి రాష్ట్ర విభజన లోపట మన రాష్ట్రానికి ఇచ్చిన మాట ఏదైతే విభజన జరిగినప్పుడు మన రాష్ట్రం మేలు జరిగే విషయం ఇచ్చినటువంటి కాజీపేట్ ఏదైతే ఫ్యాక్టరీ కానీ, రైల్వే ఫ్యాక్టరీ కానీ, మన యొక్క ఉన్నటువంటి బయ్యారం ఇనుము ఉక్కు కర్మాగారం విషయంలో కానీ, అనేక విషయాల్లో కానీ ఏ రోజైనా ఒక్కరోజు కేంద్రంలో పార్లమెంట్ సభ్యులుగా గెలిచి ఇన్ని రోజులైంది, ఎప్పుడన్నా పోయి మీ ప్రధానమంత్రి గారు కానీ, మీ అమిత్ షా గారు కానీ, మీ కేంద్ర మంత్రులు కానీ మీరు కలిసిన అంటున్నా. ఈరోజు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మా గౌరవ మంత్రులు శ్రీధర్ బాబు గారు కానీ మా మంత్రులంతా కూడా కేంద్రంలో ఉన్న మంత్రులందరూ కలవడం జరిగింది. మా రాష్ట్రాన్ని మేలు చేయండి, మా రాష్ట్రానికి రావాల్సినటువంటి ఏదైతే ఫ్యాక్టరీలు కానీ అభివృద్ధి విషయంలో కూడా అనేక సమస్యల విషయంలో కూడా మరి ఏదైతే ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధిగా అక్కడ ఉన్న కేంద్ర ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. అవన్నీ పక్కన పెట్టి ముఖ్యమంత్రి గారు మీరు ఏం చదువుకున్నారు, ముఖ్యమంత్రి గతంలో మీరు ఏం పని చేసినా మాట్లాడితే మరి నీ చరిత్ర కూడా తీయమంటావా? కేసీఆర్ పక్కన ఉన్నటువంటి ఉండి కేసీఆర్ ఏ విధంగా వెన్నుపోటు పొడిచిన విషయం బయటికి తీయమంటావా? నువ్వు పార్లమెంట్ మెంబర్ గా మొన్న పోటీలో హరీష్ రావు నీకు నీ మధ్యలో చీకటి ఒప్పందం బయటికి తీయమంటావా? మరి దమ్ము ధైర్యం కూడా చెప్పకూడదు, బహిరంగ విచారణ పెట్టి సిద్ధమే మేమందరం కూడా. నువ్వు ఏదైతే ఒక పార్లమెంట్ మెంబర్గా గెలుపొందినప్పుడు నీ తెలంగాణ ప్రాంతానికి ఏదైతే రీఆర్గనైజేషన్ లోపల కేంద్రంలో ఒక పైసా ఇవ్వకపోతే మాట్లాడటానికి ముఖం లేక అటు ఆంధ్రాకు ఉన్నట్టు చంద్రబాబు నాయుడు నిధులు పట్టుకపోతాడు, బీహార్ రాష్ట్రానికి నిధులు పోతాయి, ఉత్తరప్రదేశ్ నిధులు పోతాయి. 8 మంది పార్లమెంట్ సభ్యులు ఉంటారు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఉంటారు. స్వయాన రాష్ట్ర భారతీయ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారు ఉంటాడు. కానీ మన నిధులు రావు. మనకు ఉన్నటువంటి మన రాష్ట్రానికి ఉన్నటువంటి మంచి జరిగే విషయంలో కూడా మీ ప్రధానమంత్రి ఒక మాట కానీ ఆ బడ్జెట్లో పొందుపరచలే. ఇవన్నీ పక్కకు పెట్టి ఏదైతే ఏదో విధంగా డైవర్ట్ చేయాలి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని ఏది పడితే అదే మాట్లాడితే మీరు గొప్ప అయితే అనుకుంటున్నాం. కానీ రాబోయే కాలంలో ప్రజలు ఎట్లా బుద్ధి చెప్పాలో రఘునందన్ రావు గారు బుద్ధి చెప్తారు. రఘునందన్ రావు చేసే ఏదైతే చీకటి వ్యాపారాలన్నీ కూడా బయటికి తీస్తామన్న విషయాన్ని కూడా హెచ్చరిస్తున్నాం. ఓకే.